Good evening to all అండి. నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, మనకు ప్రస్తుతం టీఎస్పీఎస్సీ కానీ ఇతర సంస్థలుగా నిర్వహించేటువంటి పరీక్షల్లో ప్రతి ప్రశ్నను కాన్సెప్ట్ బేస్డ్ అడుగుతున్నాడు. సో విషయం ఎంతవరకు అభ్యర్థికి పరిపూర్ణమైన అవగాహన ఉందని చెప్పేసి మనకు ఇన్డెప్త్గా అడుగుతున్నాడండి. నేను ఏమంటానంటే ఆ విషయానికి సంబంధించినటువంటి కాన్సెప్ట్కి సంబంధించినటువంటి నేర్చుకునే ప్రయాణంలో ఆ జర్నీలో ఒక 10 పాయింట్స్లో ఒక 3-4 పాయింట్స్ మాత్రం మినిమం మనకు బేసిక్ నాలెడ్జ్ క్వశ్చన్స్ వస్తుంటాయి. వీటిని మాత్రం అస్సలు వదులుకోకుండా కొన్ని ఫింగర్ టిప్స్ లాగా, అంటే సింపుల్గా జ్ఞాపకం పెట్టుకునేలాగా అక్కడ ఉన్నటువంటి అక్షరాలతోటి కానీ పదాలతోటి కానీ మీకున్న ఓన్ వ్యూ తోటి వాటి జ్ఞాపకం పెట్టుకోండి. రిమైనింగ్ 6 to 7 points మాత్రం మీరు కాన్సెప్ట్ బేస్డ్గా చదువుకొని 100% ప్రతి ప్రశ్నను విజయవంతంగా సాధించి మంచి ఉద్యోగాలు సాధించాలని ఆశిస్తూ, మన తెలంగాణ సంస్కృతి తర్వాత ఉద్యమాలకు సంబంధించి కొంచెం రైమిక్గా ఉన్నటువంటి పదాలను ఒకచోట చేర్చి వాటిని వన్ని మనకు పూర్వకాలంలో అనేవాళ్ళు సామెత, ఒక బుల్లెట్కు రెండు పిట్ట, ఒక బాణానికి రెండు పిట్టలు, సారీ. సో ఏ విధంగానే వాళ్ళు ఇక్కడ రైమింగ్గా ఉన్నటువంటి ఒకే రకమైనటువంటి పదాలను రెండు రెండు పదాలను మీరు కలిపి చదువుకుంటే తక్కువ సమయంలో మీరు మోర్ యాక్సిలరేటెడ్గా ఎక్కువ విషయాలు నేర్చుకోవాలని ఆశిస్తూ మళ్ళీ కొన్ని విషయాలు చెప్తానండి. ఇలాగే రాసుకుని ఒక 4-5 టైమ్స్ మీరు రిపీట్ చేయండి. It's goes to permanent memory. So మనకు 2014 లోపల తెలంగాణ ప్రభుత్వం ఏర్పడినప్పుడు టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. సో 2014 లోపల టీఆర్ఎస్ పార్టీ గెలిచినటువంటి ఎమ్మెల్యే సీట్లు 63, ఎంపీ సీట్లు 11. 2014లో టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పరిచినప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యే సీట్లు ఏంటండి 63, ఎంపీ స్థానాలు ఎన్ని 11 ఎంపీ స్థానాలు గెలిచింది. జనవరి 8, 2014లో తెలంగాణ ముసాయిదాపై తొలి ప్రసంగం ప్రారంభించారు. అదేవిధంగా అక్టోబర్ 8, 2013లో ఏకే ఆంటోనీ చైర్మన్గా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ను ఏర్పాటు చేయడం జరిగింది, GOM. ఇదేమో జనవరి 8, ఇది అక్టోబర్ 8. జనవరి 8, 2014లో తెలంగాణ ముసాయిదాపై తొలి ప్రసంగం అంటే కేంద్ర ప్రభుత్వం మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ యొక్క అభిప్రాయం తెలుసుకోవాలని చెప్పేసి ఆ ముసాయిదాను క్యాబినెట్ ఆమోదించినటువంటి ముసాయిదాను మనకు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి పంపిస్తే వాళ్ళు ప్రసంగాన్ని ప్రారంభించారు ఈరోజు జనవరి 8, 2014. సో ఏకే ఆంటోనీ చైర్మన్గా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ని ఏర్పాటు చేసి తెలంగాణ విషయంపై చర్చించాలి, కొంచెం స్పీడప్ చేయండి, అందరి అభిప్రాయాలు తెలుసుకోవాలని చెప్పేసి ఏకే ఆంటోనీ చైర్మన్గా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ని ఏర్పాటు చేశారు 2013 అక్టోబర్ 8. ఇవి రెండు కూడా 8వ డేట్ జనవరి 8, ఇది అక్టోబర్ 8, రెండు కలిపి చదువుకోండి. 1000 స్తంభాల గుడి అని చెప్పేసి దేన్ని అంటారండి? 1000 స్తంభాల గుడి ఎక్కడుందండి? హనుమకొండలో ఉంది. 100 స్తంభాల గుడి నిజామాబాద్లో ఉంది. 1000 స్తంభాల గుడి హనుమకొండలో ఉంది, 100 స్తంభాల గుడి ఎక్కడుంది? నిజామాబాద్లో ఉంది. తెలంగాణ ఉద్యోగ గర్జన మనకు ఫ్రీ జోన్ అంశంపై సో కోర్టు ఇచ్చిన తీర్పుతోటి ఒక్కసారి ఉవ్వెత్తున మలిదశ ఉద్యమానికి బీజం వేసినట్టుగా ఉపయోగపడినటువంటి సభ తెలంగాణ ఉద్యోగ గర్జన. ఇది 2009లో జరిగింది. ఎప్పుడు జరిగిందండి ఇది? 2009 సంవత్సరంలో జరిగింది. అదే కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ స్థాపించగానే సింహంలా గర్జించాడు కరీంనగర్లో అని చిన్న జ్ఞాపకం పెట్టుకోవడం చెప్పాను. అదే కేసీఆర్ గారు ప్రారంభించినటువంటి సింహ గర్జన సభ ఇది ఎప్పుడు జరిగిందండి? 2001లో జరిగింది. ఇది ఎప్పుడు జరిగింది? 2001. ఇది 2009, ఇది 2001. తెలంగాణ ఉద్యోగుల గర్జన ఏ రోజు, ఏ సంవత్సరం? 2009. కేసీఆర్ గారి సింహగర్జన సభ కరీంనగర్లో 2001. ఉద్యోగ గర్జన సిద్దిపేట సింహగర్జన, కేసీఆర్ గారి సింహగర్జన సభ కరీంనగర్లో జరిగింది. ఇది 2001, ఇది 2009, రెండు కలిపి చదువుకోండి. అడవి బాపిరాజు మీజాన్ తెలుగు పత్రికకు ఎడిటర్గా పనిచేశారు. ఎవరండి? అడవి బాపిరాజు. కొరవి గోపరాజు అద్భుతమైనటువంటి గొప్ప కవి. సో సింహాసన ద్వాత్రింశిక రాసినటువంటి మహానుభావుడు. సో అతడు పద్మనాయకుల సామంతుడైనటువంటి రణమల్లు ఆస్థానంలో ఉండేవాడు. ఎవరు? కొరవి గోపరాజు. రణమల్లు గారు ఇతన్ని పోషించడం జరిగింది. ఎవరిని? కొరవి గోపరాజు. సో పద్మనాయకుల సామంతుడు రణమల్లు గారు పోషించినటువంటి గొప్ప కవి ఎవరు? కొరవి గోపరాజు. రాసినటువంటి చరిత్ర, రాసినటువంటి గ్రంథం సింహాసన ద్వాత్రింశిక. అడవి బాపిరాజు గారేమో మీజాన్ తెలుగు పత్రిక ఎడిటర్గా పనిచేశారు. అడవి బాపిరాజు, కొరవి గోపరాజు రెండు కలిపి చదువుకోండి. ప్రాణహిత పుస్తక రచయిత అల్లం నారాయణ గారు. ప్రాణహిత ప్రాజెక్టులో ఉన్నటువంటి లింకుల సంఖ్య 7. ప్రాణహిత, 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 ప్రాణహిత. ఇక్కడ ప్రాణహిత రచయిత ఎవరు? అల్లం నారాయణ గారు. ప్రాణహిత ప్రాజెక్టులో ఉన్నటువంటి లింకుల సంఖ్య 7. ఈ రెండు కలిపి చదువుకోండి. తెలంగాణ సాధన సమితి అనగానే మీకు గుర్తుకు రావాల్సింది ఎవరు? ఆల నరేంద్ర గారు. తెలంగాణ జల సాధన సమితి అనగానే మీకు గుర్తుకు రావాల్సింది దుశ్చర్ల సత్యనారాయణరావు గారు. తెలంగాణ సాధన సమితి అనగానే మీకు గుర్తుకు రావాల్సింది ఎవరు? ఆల నరేంద్ర గారు. తెలంగాణ జల సాధన సమితి అనగానే మీకు గుర్తుకు రావాల్సింది ఎవరు? దుశ్చర్ల సత్యనారాయణ గారు. ఈ రెండు కూడా కలిపి చదువుకోండి. నిజాం అండమాన్ అని చెప్పేసి మనకు వందే మాతరం రామచంద్రరావు గారు కానీ, సో ఆర్య సమాజానికి ఇక్కడ వ్యాప్తి చేస్తుంటే వీళ్ళందరినీ గొప్ప గొప్ప వారిని అందరినీ కూడా బంధించినటువంటి ఒక జైలు ఏదండి? నిజాం అండమాన్ జైలు. ఎక్కడ దేన్ని పిలుస్తారు? మన్ననూరును నిజాం అండమాన్ అని పిలుస్తారు. సో భారతదేశంలో మొదటి సహకార డైరీ ప్రారంభించింది ముల్కనూరులో. ఇది హనుమకొండ డిస్టిక్. ముల్కనూరు, మన్ననూరు రెండు కలిపి చదువుకోండి. నిజాం అండమాన్ అని దేన్ని అంటారండి? మన్ననూరుని అంటారు. భారతదేశంలో సహకార డైరీ ప్రారంభించింది ఎక్కడండి? ముల్కనూరు. ఇది మన్ననూరు, ఇది ముల్కనూరు. రిథమిక్గా ఉంటుంది, రెండు కలిపి చదువుకోండి. సంగిశెట్టి శ్రీనివాస్ గారి యొక్క తెలుగు కవితల సంకలనం దస్త్రం. జయశెట్టి గారు రచించినటువంటి శతకం వేములవాడ రాజరాజేశ్వర శతకం. సంగిశెట్టి, జయశెట్టి. సంగిశెట్టి శ్రీనివాస్ గారు రచించింది దస్త్రం, జయశెట్టి రాజయ్య గారు రచించింది వేములవాడ రాజరాజేశ్వర శతకం. ఈ రెండు కలిపి చదువుకోండి. మళ్ళీ ఒకసారి చూడండి. సో ఈ విధంగా రెండు రెండు రైమిక్గా ఉన్నటువంటి వాటిని ఒక దగ్గర కలుపుకొని చదివితే మీకు షార్ట్ టైంలో ఎక్కువ విషయాలు జ్ఞాపకం ఉంటాయి. ఇలా ప్లాన్ చేశానండి. మళ్ళీ ఒకసారి చూడండి. ఇక్కడ 2014 ఎమ్మెల్యే స్థానాలు 63 గెలిచింది, 11 ఎంపీ స్థానాలు గెలిచింది. ఏ పార్టీ? TRS party. జనవరి 8, 2014 ఏమో తొలి ప్రసంగం తెలంగాణ ముసాయిదాపై. అక్టోబర్ 8 నాడేమో ఏకే ఆంటోనీ చైర్మన్గా జీవోఎం ఏర్పాటు. 1000 స్తంభాల గుడి హన్మకొండలో ఉంది, 100 స్తంభాల గుడి నిజామాబాద్లో ఉంది. తెలంగాణ ఉద్యోగ గర్జన 2009లో జరిగింది. కేసీఆర్ గారి సింహగర్జన 2001లో జరిగింది. అడవి బాపిరాజు మీజాన్ తెలుగు పత్రికకు ఎడిటర్గా పనిచేశారు. కొరవి గోపరాజు పద్మనాయకుల సామంతరాయనటువంటి రణమల్లితను పోషించడం జరిగింది. సింహాసన ద్వాత్రింశిక ఇవన్నీ రాసినటువంటి మహానుభావుడు కొరవి గోపరాజు. ప్రాణహిత పుస్తక రచయిత అల్లం నారాయణ. ప్రాణహిత ప్రాజెక్టులోని లింకుల సంఖ్య 7. తెలంగాణ సాధన సమితిని స్థాపకుడు అనగా లేకపోతే తెలంగాణ సాధన సమితి అని మీకు గుర్తుకు రావాల్సింది ఆల నరేంద్ర. తెలంగాణ జల సాధన సమితిని గుర్తుకు రావాల్సింది జుచ్చెర్ల సత్యనారాయణ. నిజాం అండమాన్ అని మల్లనూరు అంటారు. తొలి సహకార డైరీ ముల్కనూరు అంటారు. సంగిశెట్టి శ్రీనివాస రచన దస్త్రం, జయశెట్టి రాజయ్య గారి రచన వేములవాడి రాజరాజేశ్వర శతకం. ఈ విధంగా ప్లాన్ చేసుకొని ఒక 4-5 టైమ్స్ రిపీట్ చేస్తే it's goes to permanent memory. నేను చాలాసార్లు చెప్తున్నానండి, నా వీడియోస్ ఎక్కువగా 4-5 మినిట్సే ఉంటాయి. వీటిని మీరు టైం ఎక్కడైతే వేస్ట్ అవుతుందో, సో బస్ జర్నీలో కానీ ఎక్కడన్నా వేస్ట్ అవుతున్నప్పుడు జస్ట్ ఒక 3-4 మినిట్స్ చూడండి, మీకు పర్మనెంట్గా మీకు పర్మనెంట్ మెమోరీలో జ్ఞాపకం ఉండి వెళ్ళిపోతుంది. ఎవరికైతే విషయాలు పర్మనెంట్ మెమోరీలో జ్ఞాపకం ఎక్కువ ఉంటుందో వాళ్ళే ఎగ్జామ్, కాంపిటేటివ్ ఎగ్జామ్లో టాపర్లుగా నిలుస్తారు. సో ఇలా ప్లాన్ చేసుకొని ప్రిపేర్ అవుతారని చెప్పేసి మళ్ళీ మంచి ఎగ్జామ్, మంచి జాబ్లు సాధిస్తారని ఆశిస్తూ thanks to అండి, thanks to everyone.